ధరించే 100 సంవత్సరాలు గర్భాన్ని ధరించిందట దితి. అలా గర్భం ధరించినటువంటి దితి ఎప్పుడైతే ప్రసవ సమయం ఆసన్నమవుతూ ఉన్నదో లోకమంతా తల్లడిల్లిపోతూ ఉన్నదట. ఎటు చూసినా అపశకునములే పొడసూపుతూ ఉన్నాయట. ఆకాశంలో మేఘాలు లేకుండానే వర్షాలు కురుస్తూ ఉన్నాయట. ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షములు కురుస్తూ ఉన్నాయట. సూర్యుడు చుట్టూ నల్లని వలయాకారములు చుట్టుకున్నాయట. ఎండ లేకుండా నక్కలు సూర్యుని వైపు చూసి కూ అని అరుస్తూ ఉన్నాయట. ఎటు చూసినా అపశకునములే పొడసూపుతూ ఉన్నాయట. గార్ధవములు మందలు మందలుగా వస్తూ ఉన్నాయట. గాడిదలు మందలు మందలుగా వస్తూ ఉన్నాయట. ఇలా వస్తూ ఉంటే ఇవన్నీ చూస్తూ ఉంటే అపశకునాలు పొడసూపుతూ ఉన్నాయట. చూడండి, లోకకంటకులు పుడుతూ ఉండేటువంటి సమయంలో మరి ఇలాంటి శకునాలు కాకపోతే ఎలాంటివి పొడసూపుతాయి? ఇప్పుడు దితి గర్భము ప్రసవించడానికి సిద్ధంగా ఉన్నది. ఇద్దరు లోకకంటకులైన పుత్రులు జన్మించే. లోకకంటకులైనటువంటి ఇద్దరు పుత్రులు ఒక దుర్ముహూర్తంలో జన్మించారు. ఎప్పుడైతే వాళ్ళిద్దరూ పుట్టారో, పుట్టి పుట్టగానే రాళ్ల మాదిరిగా శరీరాలున్నాయి వాళ్ళిద్దరి. ఈ కశ్యపుడు వాళ్ళిద్దరినీ చూశాడు. లక్షణాలను బట్టి వాళ్ళిద్దరికీ పేర్లను కూడా పెట్టాడట. ఒకటి పేరు హిరణ్యాక్షుడు, మరొకడు హిరణ్యకశపుడు. ఈ రెండు పేర్లతో ఉన్న గుణాలు మన లోపల కూడా ఉంటాయి. హిరణ్యాక్ష, అక్ష అంటే కన్నులు. ఈ హిరణ్యాక్షుని యొక్క గుణం ఏ విధంగా ఉంటుందంటే, ఉన్నదంతా వాడు కళ్ళతో మాత్రమే చూస్తూ ఉంటాడు. వాడు తినడు, ఇంకొకరిని తిననివ్వడు. అలాంటి గుణాలున్నవాడు హిరణ్యాక్షుడు. వాడికి బంగారం కళ్ళతో చూడటం అంటే బాగా ఇష్టం. హిరణ్యము అంటే బంగారం, డబ్బు, బంగారము. అబ్బా, నేను ఇంత సంపాదించాను, నా ఇనపెట్టెలో ఇంత ఉన్నది. వాడు తినడు, ఇంకొకరికి పెట్టడు, దానము ధర్మము చెయ్యడు, పిల్లలకు పెట్టడు. అలా గుణము ఎవరికైతే ఉంటుందో వాడు హిరణ్యాక్షుడు. హిరణ్యకశప, కశ్యప అంటే రాపిడి అని అర్థం. ఎవడైతే ఉన్నదంతా తనకే కావాలని అనుకుంటాడో, తన స్వార్థము కొరకు వాడుకుంటాడో, వీడేమో అసలుకే వాడుకోని గుణం వీడిది. మొత్తం వీడే వాడుకునే గుణం ఎవరికైతే ఉంటుందో వాడు హిరణ్యకశపుడు. అందుకని హిరణ్యకశపుడు ఏం చేశాడంటే మూడు లోకాలను ఆక్రమించేశాడు. అంతా తనకే కావాలని వాడు మూడు లోకాలను ఆక్రమించేశాడు. అలాంటి గుణం ఉండేటువంటి వాడు కాబట్టి వాడి పేరు హిరణ్యకశప అని నామకరణం చేశారు. వీళ్ళిద్దరూ కూడా లోకకంటకులై బండ మాదిరిగా శరీరాన్ని కలిగి ఉన్నారు. ఇందులో మొదటి వాడైనటువంటి హిరణ్యాక్షుడికి పెరిగి పెద్దవాడైన తర్వాత చేతిలో గద పట్టుకొని మూడు లోకాలను సంచరిస్తూ సంచరిస్తూ ఎప్పుడు ఎవడు దొరికితే వాడితో యుద్ధం చేసేవాడు. వాడి యుద్ధం ఘాతకానికి మూడు లోకాలలో ఉన్న దేవతలందరూ పారిపోయారట. ఒకనాడు స్వర్గలోకానికి వెళ్ళాడట. ఇంద్ర సభలో ఎవడైనా దొరుకుతాడేమో, గదతో యుద్ధం చేద్దాము, చాలా రోజులైంది యుద్ధం చేసి అని అక్కడికి వెళితే దేవసభ అంతా ఖాళీగా కనిపించిందట. ఎవ్వరూ లేరు వీడి గదాఘాతాలకు భయపడి. అందరూ దిక్పాలకులు పారిపోయారు, ఇంద్రాది దేవతలందరూ పారిపోయారు. అందరూ దాక్కుని చూస్తూ ఉన్నారు వీడి గదాఘాతాలు. ఏం చెయ్యాలనో తోచక అటు ఇటు చూశాడు. గుండ్రగా బంతి వలె భూమాత కనిపించింది వాడికి. వెంటనే ఆ భూమాతను ఒక బంతి వలె ఆడుకుంటూ అటు ఇటు చూశాడు. నీళ్లు కనిపించాయి. ఆ నీళ్లలో ధబీమని దూకాడు. ఇప్పుడు చూడండి, హిరణ్యాక్షుడు నీళ్లలో భూమితో ఆడుకుంటూ ఉన్నాడు. ఆడుకుంటూ ఉంటే ఆ నీళ్లలో ఎప్పుడైతే భూమితో పాటు దూకాడో అందులో ఉండే జలచరాలన్నీ అటు ఇటు చిమ్మబడ్డాయట, అన్ని భయపడిపోయాయట. భూమాత రోదిస్తూ ఉన్నదట. నీళ్లకు అధిష్టానుడైన భూమిలోపలికి ఎప్పుడైతే దూకాడో నీళ్లకు అధిష్టానమైనటువంటి దిక్పాలకుడు వరుణుడు కనిపించాడట. ఆ హిరణ్యాక్షుడు, అమ్మ వరుణదేవా, ఇక్కడ దాక్కున్నావా నాకు భయపడి? దా యుద్ధం చేయవయ్యా, నేను చాలా రోజులైంది నా గదకు పని చెప్పక, ఇప్పుడు నీతో యుద్ధం చేస్తాను అన్నాడట. వరుణుడు రెండు చేతులు జోడించి, అయ్యా హిరణ్యాక్ష, నేను రిటైర్డ్ అయిపోయినానయ్యా, 60+, నాకు యుద్ధం చేయడానికి శక్తి లేదు, ఎందుకంటే నేను వృద్ధాప్యంలో ఉన్నాను, నేను నీతో యుద్ధం చేయలేకనే ఇక్కడ వచ్చి దాక్కున్నానయ్యా. నీకే యుద్ధం చెయ్యాలన్న కోరిక ఉంటే ఇదిగో నీళ్లలో యజ్ఞవరాహ రూపమున స్వామి ఉంటే, యజ్ఞవరాహ రూపంలో ఒక స్వామి ఉన్నారు, కావాలంటే నువ్వు వాడితో యుద్ధం చెయ్యి, నీ గద యొక్క కోరిక తీరుతుంది, నీ కోరిక తీరుతుంది అన్నాడట. అందుకనే స్వామికి వాడికి యుద్ధం జరిగింది. ఈ కథంతా చెబుతూ ఉన్నాడు. ఎప్పుడైతే హిరణ్యాక్షుడు ఆ స్వామిని వెతుకుతూ వెతుకుతూ వెళ్ళాడు నీళ్ళల్లో, స్వామి కూడా నీళ్ళల్లోనే భూమిని పైకి లేవడానికి భూమాత కొరకు వెతుకుతూ ఉన్నాడు. ఈ వెతుకులాటలో వాడి చేతిలో బంతి మాదిరిగా కనిపించింది. కనిపించగానే స్వామికి వాడికి మధ్యలో భీకరమైన యుద్ధం జరిగిందట. అద్భుతమైనటువంటి అస్త్రశస్త్రాలు ఒకరి మీదికి ఒకరు, ఒకరి మీదికి ఒకరు విసురుకుంటూ ఉన్నారు. ఎన్ని అస్త్రశస్త్రములు